అందరికీ నమస్తే అండి. ఈరోజు మా ఊరి వారికి ఎంతో ప్రత్యేకమైన రోజు. ఊరి చరిత్రలో ఈరోజు చిరస్మరణీయంగా ఉండబోతుంది. ఎందుకనగా ఎన్నో సంవత్సరాల నుండి అనుకున్న ఒక సత్సంకల్పంకి శ్రీకారం చుట్టిన రోజు. మా ఊరు పేరూరుపాడు గ్రామంలో శ్రీ సీతారామచంద్రస్వామి యొక్క పునఃప్రతిష్ఠకై శంకుస్థాపన జరిగింది. దీని కొరకు అహర్నిశం కృషి చేస్తున్న రామాలయం కమిటీ యొక్క పెద్దలు, భక్తులు అందరూ కలిసి ఎంతో భక్తి శ్రద్ధలతో కట్టడికి సంబంధించి ప్రతి విషయం ప్రతిరోజు రాత్రి సమావేశమై చర్చించి వైభవంగా ఈ కార్యక్రమాన్ని జరిపించారు. చౌడవరం నుంచి సిద్ధాంతి గారు శ్రీమాన్ సుబ్రహ్మణ్య శర్మ గారి మార్గదర్శనంలో కనుల పండగగా జరిగింది. దీన్ని చిరస్మరణీయంగా ఉంచుకోవడానికి మాతో పాటు మీ కొరకు చిత్రీకరిస్తున్న వ్లాగ్ ఇది. అందరికీ అర్థమగాలని తెలుగు భాషలో చేస్తున్నాను. ఈరోజు ఎంతో అద్భుతమైనటువంటి లగ్నం, గురువారం ఏకాదశి తిథి రోజు శంకుస్థాపన కార్యక్రమం జరగడం ఎంతో అదృష్టంగా భావించారు. అందరూ కలిసి ఈ విధంగా శంకుస్థాపనని జరిపించారు. మీరంతా విన్నారో లేదో తెలీదు, శాస్త్రాలలో రామో విగ్రహవాన్ ధర్మః అన్నారు. ధర్మానికే ప్రతీక ఆ సాక్షాత్ మర్యాద పురుషోత్తమ శ్రీరామచంద్రుల వారు. అంతటి మహనీయుని త్రేతాయుగం యొక్క అవతార పురుషుని చరిత్ర అందరికీ తెలిసిందే. ఆ ఆదర్శ పురుషుణ్ణి ఆదర్శంగా తీసుకొని మన జీవనం సాగాలని, దాన్ని మళ్ళీ మళ్ళీ స్మరించుకోవడానికి, అందరూ ఏకమత్యంగా పూజించుకోవడానికి, మన దేవాలయ సంస్కృతిని పెంపొందించుకోవడానికి ఎన్నో రోజులుగా అందరూ కలిసి అనుకున్న కలను ఈరోజు సాకారం చేసుకున్నారు. ఇంతటి మంచి అద్భుతమైనటువంటి క్షణాలు మళ్ళీ మళ్ళీ జీవితంలో రావు. ఇది కార్యక్రమం అయిపోయాక గురువుగారు ఈ విధంగా ప్రస్తావించారు, దాన్ని విందాము.
కానీ చాలా అవరోధాలు వస్తాయి. అది సహజంగా మరి రాముడు యుద్ధానికి వెళ్ళటానికి కూడా చాలా అవరోధాలు ఏర్పడ్డాయి. ఆంజనేయ స్వామిని ప్రధానంగా ఆయన పెట్టుకొని ఆ రామ కార్యాన్ని జయించాడు. అటువంటిది మనం రోజు నిత్యం పూజ కార్యక్రమం చేసుకునే దాంట్లో కూడా ముందుగా మనం కూర్చున్న ప్రదేశంలో భూతోచ్చాటన చేసుకొని తిష్టంతు భూత పిశాచ అని చెప్పుకుంటాం మంత్రం. అంటే ఆ ప్రదేశంలో ఉండేటటువంటి దుష్ట గ్రహాలు ఏమీ ఉండకుండా ఆ స్థల శుద్ధి కోసం ఆ మంత్రం చెప్పి కలశోదకాన్ని ప్రోక్షణ చేసుకొని అక్కడ కూర్చొని అప్పుడు మన జపమో తపమో అర్చనో అభిషేకమో చేసుకుంటాం. నిత్యం చేసే చిన్న పూజ.
ఓం ఆ బ్రహ్మణ్ బ్రాహ్మణో బ్రహ్మవర్చసీ జాయతామా రాష్ట్రే రాజన్యశూర ఇషవ్యోతివ్యాధి మహారథో జాయతాం దోగ్ధ్రీధేనుర్వోఢా నడ్వానాశుः సప్తిः పురంధిర్యోషా జిష్ణురథేష్టా సభేయో యువాస్య యజమానస్య వీరో జాయతాం నికామే నికామేనః పర్జన్యో వర్షతు ఫలవత్యో న ఓషధయః పచ్యంతాం యోగక్షేమో నః కల్పతాం.
గురువుగారి ప్రసంగం తరువాత వారిని విధంగా సన్మానించుకొని అలాగే వాస్తు హోమం, గణపతి హోమం జరిపించారు. ఈరోజు ప్రత్యేకమైనది అని ఎందుకన్నానంటే ఇప్పుడు జరిపిస్తున్న ఈ దైవ కార్యం కేవలం ఇక్కడ కూర్చున్న వాళ్ళ కొరకే కాదు, రాబోయే తరతరాలకు అలాగే మన భారతీయ సనాతన ధర్మరక్షణకై చేస్తున్న కార్యక్రమం. సంఘే శక్తి కలౌ ఇగే అన్నారు. కలియుగంలో సమూహంలో చేసేటువంటి కార్యానికి శక్తి ఉంది. అందుకని ఇది ఎంతో ప్రత్యేకమైన రోజు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో సపరివారంతో పాల్గొనడం నాకు ఎంతో విశేషమైన రోజు. గురువుగారి ఆశీర్వాదం ప్రకారంగా ఆ శ్రీ సీతారామచంద్రస్వామి దయతో నిర్విఘ్నంగా పెద్దలు అనుకున్న విధంగా ఆలయ నిర్మాణం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ దైవ కార్యం కోసం అహర్నిశం కృషి చేస్తున్నటువంటి నాన్నకి తదితర పెద్దలందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మరో వ్లాగ్ ద్వారా మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు. నమస్తే అండి అందరికీ.